ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మన తెలుగువారికి ఎంతో ఇష్టమైన ఈ నూతన సంవత్సరంలో మనం చేయబోయే కొన్ని వంటకాలు ఈజీగా అండ్ ముందే ప్లాన్ చేసుకుంటే త్వరగా అయిపోయే ఈ వంటకాల గురించి ఇప్పుడు నేను మీకు చెప్తాను. ముందుగా మనము ఒక కడాయి పెట్టుకొని అందులో జీడిపప్పుని లైట్గా వేయించుకుందాం. వేయించుకున్న తర్వాత వాటిని అందులో కొన్ని పల్లీలు, తాలింపు గింజలు ఇవన్నీ వేసుకుందాం. ఇది మన పులిహోర కోసం అండి. నేను ఆల్రెడీ రైస్ని ఉడకపెట్టేశాను, అంటే అన్నం వండేశాను. ఇప్పుడు మనం తురిమి పెట్టుకున్న మామిడికాయని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని తాలింపులో, ఆ తర్వాత అన్నంలో కొంచెం పసుపు, కొన్ని కరివేపాకు, అలాగే మన తాలింపు ఇవంతా యాడ్ చేసి మంచిగా కలుపుకోండి. ఉప్పు తగినంత వేసుకోండి. ఇక్కడ కాయ పులుపును బట్టి ఉప్పుని యాడ్ చేసుకోండి. పసుపు కూడా మీరు తాలింపులో అయినా వేసుకోవచ్చు, లేదంటే అన్నం వేడివేడిగా ఉంటే అందులో వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ నా రైస్ వచ్చేసి బ్రౌన్ రైస్ కాబట్టి కొంచెం కలర్ తక్కువగా ఉంది. తర్వాత ఇంకో ఐటమ్ వచ్చేసి ఇక్కడ మనం పూర్ణాలు తయారు చేస్తున్నాం. పూర్ణాలకి పూర్ణాలకి అండ్ భక్షాలకి రెండింటికి ఒకటే పప్పు కాబట్టి దీన్ని మెత్తగా ఉడకపెట్టుకున్నాను ఒక ఐదు విజిల్స్ వచ్చేంత వరకు. దీని కొరకు నేను ఒక గంట ముందే నానబెట్టాను పప్పుని. ఇలా మొత్తం మిక్సీ పట్టేసుకొని మెత్తగా అయ్యేంత వరకు వేసి అందులోనే నేను బెల్లం లిక్విడ్ని యాడ్ చేశాను. నేను ఇక్కడ అర కేజీ పప్పు తీసుకున్నాను కాబట్టి అర కేజీ బెల్లం కలిపాను. ఇవి ఉండలుగా చేసుకొని ఇప్పుడు నేను భక్ష తయారు చేయడానికి ఒక పేపర్ని తీసుకుంటున్నాను. ఇక్కడ పిండిని చాలా అంటే చాలా మెత్తగా ఎక్కువ ఆయిల్ వేసి గోధుమ పిండిని పూరీ పిండి కంటే ఎక్కువ మెత్తగా దీన్ని కలపండి. అప్పుడే మనకి భక్ష మంచిగా వస్తుంది. పిండి చాలా అంటే చాలాసేపు కలపాలి, చాలా మెత్తగా ఉండాలి. ఇంత మృదువుగా ఉంటేనే మనకి భక్ష మంచిగా స్ప్రెడ్ అవుతుంది. ఇలా కొంచెం స్ప్రెడ్ చేసుకొని మనం తయారు చేసి పెట్టుకున్న ఈ భక్ష పిండి ఉంది కదా, నేను దీంట్లోనే కొంచెము కొంచెం పచ్చకర్పూరము, కొంచెం యాలకులు, కొంచెం పంచదార ఇవన్నీ కలిపి మిక్సీ పట్టి ఆ పౌడర్ని యాడ్ చేశాను. దానివల్ల ఫ్లేవర్ ఎన్హాన్స్ అవుతుంది. ఈ పిండిని అందులో పెట్టి స్టఫ్ చేసి కొంచెం ఆయిల్ రాసి స్ప్రెడ్ చేశారంటే చాలా ఈజీగా మన భక్ష రెడీ అవుతుంది. ఇలా పేపర్ మీద పేపర్ వేసి, అంటే మన వేస్ట్ కవర్స్ ఉంటాయి కదా, వాటిని కట్ చేసి ఇలా మనం స్ప్రెడ్ చేసామంటే చాలా ఈజీగా మన భక్ష రెడీ అవుతుంది. దీన్ని ఎక్కువ నెయ్యితో వేయిస్తే ఎంతో టేస్టీగా ఉంటుందన్నమాట. లైట్గా కొంచెం కొంచెం ఆయిల్ are గీ వేసుకొని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించండి. మన చపాతీ కాల్చినట్టే కాల్చడమే. రెడీ మన భక్ష.
ఇప్పుడు పూర్ణాల కోసం ఆల్రెడీ మనం ప్రిపేర్ ప్రిపేర్ చేసిన పిండి, దోశ పిండిని చిక్కగా కలుపుకోండి. దీన్ని ముందుగానే మన పూర్ణం పిండి ఉంది కదండి, బెల్లము అండ్ పచ్చిపప్పు కలిపినది, ఆల్రెడీ మనం భక్షాల కోసం రెడీ చేసి ఉన్నది. ఆ పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసి దానిని దోశ పిండిలో డిప్ చేసి దాన్ని ఆయిల్లో వేయించుకోవడమే. ఆయిల్ బాగా కాగినాకే వేయండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక పూర్ణాన్ని దించేయండి. అంతే, ఎంతో చక్కగా ఉండి ఎంతో టేస్టీగా అనిపించే ఈ ఉగాదికి ఇన్ని స్పెషల్స్ ఈజీగా ప్లాన్ చేసుకుంటే త్వరగా అయిపోతుంది. నచ్చిందా మీకు? నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా మీ ఉగాదిని మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ రూపంలో మాకు చెప్పండి. ఎంతో రుచికరంగా ఉండే, క్రిస్పీగా ఉండే గారెలు ఈ ఉగాదికి నేను చేశానండి. గారెలు, అలాగే సాంప్రదాయ పద్ధతిలో చేసిన ఉగాది పచ్చడి, వీటి లింక్స్ నేను డిస్క్రిప్షన్లో పెడతాను. మీరు ఒకసారి ఆ నా వెబ్సైట్కి వెళ్ళి క్లిక్ చేసి వాటిని చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మల్ని సపోర్ట్ చేయడానికి ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకోసం తీసుకురావాలంటే మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Bye friends, thank you. Happy Ugadi అందరికీ. మన తెలుగువారి ఎంతో ఇష్టమైన ఈ పండగ శుభాకాంక్షలు అందరికీ.